కపటపు మాటలు పలకకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను. చాలామంది కీడైతే చేస్తారు కానీ మేలు చేయరు. కానీ క్రైస్తవులుగా మన జీవితాల్లో దేవుని ఎరిగిన వారిగా ఇతరులకు మనం మేలు చేయాలి కానీ కీడు మాత్రం ఏ ఒక్కరికి చేయకూడదు. కీడు చేయవలసి వస్తే నీ పాదములను వెనుకకు తీసుకోవాలి. కొన్నిసార్లు మాకు మంచి కుటుంబం ఉంటుంది, ఆ స్త్రీకి తెలుసు, ఆ పరస్త్రీకి ఆ కుటుంబం ఉంది, అతనికి భార్య ఉంది, అతనికి బిడ్డలున్నారని తెలిసి కూడా ఆ స్త్రీ ఆ భర్తని మోహించడం, తద్వారా ఆ కుటుంబం అంతా కీడు చేయడం, నాశనం చేయడం, ఆ కుటుంబాన్ని విచ్ఛిన్నము చేయడం. మోసపోవద్దు, దేవుడు వెక్కిరించబడ్డు. మనిషి ఏమి విత్తితే అది కోయవలసిందే. నీతిమంతుడిగా ఉన్నాడు యోబు. ఒక మాట చెప్తున్నా, ప్రతి ఒక్కరికి మేలు చేసే వ్యక్తిగానే నేను ఉన్నాను, ఏ ఒక్కరికి కూడా నేను కీడు నా జీవితంలో చేయలేదు. దావీదును మనం చూస్తున్నాం, కీడు చేశాడు సౌలు, తరుముకున్నాడు, శత్రువుగా ఉన్నాడేమో కానీ రాజు అయిన తర్వాత మనవణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నాడు. తన ఇంటికి తీసుకొని వచ్చి ఆ మనవనికి తనతో పాటు భోజనం చేసే విధంగా సమస్తాన్ని సిద్ధపరిచాడు దావీదు. అంటే మేలు చేస్తున్నాడే కానీ కీడుని ఆలోచించి కీడు మాత్రం దావీదు చేయడం లేదు. దేవుని బిడ్డలు ఏ ఒక్కరికి కూడా కీడు చేయరు. కీడు చేయవద్దు, ఏ ఒక్కరికి కీడు చేయవద్దు. ఒకవేళ నీ జీవితంలో, మీ జీవితాల్లో చుట్టూ ఉన్న వారికి ఎవరికైనా కీడు చేసినట్లయితే క్షమాపణ కోరి ఈరోజు దాన్ని మీరు ప్రభు దగ్గర విడిచిపెట్టండి. ఎందుకు అనంటే నువ్వు ఇతరులకి కీడు చేస్తూ ఈ సంవత్సరంలో నువ్వు మేలు పొందుకోవాలంటే అది జరగదు. అందుకే మంచి దినాలు చూడాలనుకుంటున్నావా, కీడు చేయొద్దు, మేలు చేయి. నువ్వు మంచి చూడాలనుకుంటున్నావా, కీడు చేయబాకు పక్కన వాళ్ళకి, నీవు మేలు చేయి. నువ్వు మంచి దినాలు చూడాలంటే ఇతరులు మంచిగా ఉండాలని నువ్వు కోరుకోవాలి. ఇతరుల ఎడల నువ్వు ఏ కొలబద్ద అయితే పెట్టి ఉన్నావో దేవుడు నీ మీద కూడా అదే కొలబద్ద పెడతాడు. కనుక అవతలలో బాగుండకూడదు, అవతలలో బాగుంటే ఓర్చుకోలేను, వారు అట్టా ఉన్నారు, వాళ్ళ గురించి ఇలా చెప్పేసి నువ్వేదో బాగుండాలంటే అది వీలు కాదు కదా. కనుక ఇతరులు మంచిగా ఉండాలని కోరుకో, ఇతరులకి మంచి జరగాలని కోరుకో, ఇతర కుటుంబాలు ఆశీర్వదించబడాలని కోరుకో. అందులో గొప్ప మేలు ఆశీర్వాదము దాగి ఉంది. ఈ విషయం గురించి దేవుడు యోబుతో మాట్లాడుతున్నాడు. యోబు, నీకు గొప్ప ఆశీర్వాదం కావాలి కదా, అయితే నేను ఒక మాట చెప్తాను యోబు. నిన్ను బహుగా ఇబ్బంది పెట్టారు నీ స్నేహితులు, నిన్ను ఎంతగానో తృణీకరించి మాట్లాడారు, నిన్ను అవమానించి మాట్లాడారు కదా. ఆ స్నేహితుల గురించి నువ్వు భారము కలిగి బాధ్యతగా ప్రార్థన చేయి.
వారి గురించి నువ్వు బాగా ఆశీర్వదించమని ప్రార్థన చేయరు యోబు అని అంటే దేవుని మాటకి వెంటనే లోబడ్డాడు. అదేంటి ప్రభు అని కష్టాల్లో ఉంది నేను, వాళ్ళ చేత మాటలు అనిపించుకుంది నేను, ఇబ్బందికరంగా ఉంది నేను, అనారోగ్యం వచ్చింది నాకు, నా గురించి నువ్వు ఆలోచించకుండా వాళ్ళ గురించి ఆలోచిస్తావా నువ్వు? వాళ్ళు ఎవరు అసలే నా శత్రువులు, వారు నీకేమన్నా మంచిగా కనిపించారా అంటే లేదు, వాళ్ళ గురించి నువ్వు ప్రార్థన చేయి. వెంటనే దేవుని మాటకు లోబడ్డాడు యోబు. మోకరించి ప్రార్థన చేశాడు. కీడు చేయాలనుకోలేదు, ప్రతి కీడు చేయాలనుకోలేదు, మోకరించి ప్రార్థన చేశాడు అంతే. వారికి ఆశీర్వాదం వచ్చిందో లేదో తెలియదు కానీ యోబు ఆ రీతిగా దేవుని మాటకు లోబడి ప్రార్థన చేసినందుకు రెండింతల ఆశీర్వాదము యోబు కలిగి జీవించాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక ఇతరులకి మనము ప్రతి కీడు చేయకుండా ఎవరికన్నా మీ జీవితాల్లో ఎవరు ఏది చేసినప్పటికీ వారికి మేలు చేయండి. అలా చేస్తేనే నీవు నీ జీవితంలో మంచి దినాలు చూస్తావని ఇక్కడ దేవుని వాక్యము సెలవిస్తుంది. కీడు చేయొద్దు, అందరికీ మేలు చేయి, అందరి మంచిని కోరుకో, అందరు ఆశీర్వదించబడాలనుకో, అందరూ బాగుండాలని కోరుకో. అదేమైనా కష్టమైందా? ప్రశాంతకరమైంది. మూడోదిగా సమాధానమును వెతకి వెంటాడండి. ఈరోజు ఆత్మఫలాల్లో ఒకటైనటువంటి సమాధానము చాలామంది జీవితాల్లో కరువైపోతుంది. కనుక ఈరోజు సమాధానం కలిగి జీవించడానికి సిద్ధపడండి. మీ చుట్టూ ఉన్నవారు కూడా, మీ అత్తగారు మామగారితో కానీ, ఇరు కుటుంబాల వాళ్ళతో సమాధానం లేకపోతే ఒక్క మాట ఎలా ఉన్నారని ఫోన్ చేసి అడిగి మాట్లాడండి. ఎక్కువ మాట్లాడమని నేను చెప్పను, గంటలు గంటలు మాట్లాడమని నేను చెప్పను. అలా అని సమాధానం లేకుండా మాత్రం చేసుకోవద్దు. వారందరితో మంచిగా సఖ్యమైతే అంటే సమాధానం కలిగి ఉండడానికి వెంటాడండి అంటున్నాడు, వేటాడండి అంటున్నాడు. అంటే ప్రయాసపడండి. ప్రతి ఒక్కరితో సమాధానం కలిగి ఉన్నట్లయితే తప్పకుండా ఈ సంవత్సరంలో మంచి రోజులను అనుభవిస్తావు. నీ ద్వారా అనేక మంది ఆనందాన్ని సంతోషాన్ని కలిగి జీవిస్తారు. కనుక ఈరోజు మంచి తీర్మానాలు తీసుకుంటారా? మీ నోటి విషయాల్లో మీరు మీ నోటిని భద్రం చేసుకుంటామని, ఇతరులకి కీడు చేయకుండా మేలు చేసే స్వభావాన్ని ధరించుకుంటారని, చివరిగా సమాధానాన్ని కలిగి మీ కుటుంబంలో సంతోష ఆనందంతో ఈ సంవత్సరంలో మంచి దినాలు మీరు చూడాలని ప్రభు ఆశిస్తూ మీలో నుంచి వీటిని కోరుకుంటుండగా మంచి తీర్మానాలు తీసుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక.